ఎక్కడో ఏ ఊరు తెలియదు కానీ వాళ్ళ మాటలు బట్టి అది హాస్పిటల్ అని అర్థమైంది. నన్ను ఎవరు ఎత్తుకుని తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారో, నా చుట్టూ ఎవరున్నారో కూడా తెలియదు. కళ్ళు మూసుకునే ఉన్నాను. ఏంటో భయంగా ఉంది. ఏడుపొచ్చి ఏడుస్తున్నాను. ఎందుకో తెలియదు కానీ ఎవరో నా కోసం బయట ఉన్నారని మాత్రం సడన్గా అనిపించింది. అలా అనిపించగానే ఒక పిలుపు వినిపించింది, యేసు అని. ఆ పేరు వినగానే ఏంటో తెలియని సంతోషం నాలో. నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అతను
ఆ, వస్తున్నానమ్మా
అని చెప్పి లోపలికి వచ్చారు. సైన్ పెట్టమని చెప్తున్నారు ఎవరో ఒక ఆవిడ. మరి ఈయన సైన్ పెట్టగానే ఆవిడ కంగ్రాచులేషన్స్ అండి, ఇదిగోండి అని చెప్పి నన్ను అతని చేతులకి ఇచ్చింది. ఆ చేతులు ఎంతో ప్రేమతో నన్ను ఎత్తుకున్నాయి. నన్ను ఎత్తుకున్న చేతులు వణుకుతున్నాయి. అంతలో
చిన్న పాప
అని పిలుపు. ఆ పిలుపులో ఎంత ప్రేమ ఉందో. అలా పిలవగానే అప్పటి వరకు కళ్ళు మూసుకుని ఉన్న నేను కళ్ళు తెరిచి చూశాను. నన్నే చూస్తూ ఉన్న ప్రశాంతమైన ముఖం. నా ఏడుపంతా పోయింది. చిన్నగా చిరునవ్వు నవ్వాను. మళ్ళీ ఆయన
చిన్న పాప
అని పిలిచి
నేనమ్మా నాన్నని
అనగానే నాలో నేనే నానా అని పిలిచాను. నా పిలుపు వినిపించిందేమో నాన్నకి. కళ్ళలోంచి ఒక్కసారిగా కన్నీళ్ళు వచ్చేసాయి. ప్రేమ బంధం అంటే ఇదేనేమో. నాన్న నన్ను చూసి నుదుటి మీద ముద్దు పెట్టారు. అలాగే ఒదిగిపోయాను తన గుండెల మీద. ఎంత ప్రశాంతంగా ఉంది. బయట మాటలు ఏం వినిపించట్లేదు, ఎవ్వరూ కనిపించట్లేదు, కానీ నాన్న గుండె చప్పుడు మాత్రం వినిపిస్తుంది. అలానే నాన్నను చూస్తూ ఉండిపోయాను. ఇంతలో ఎవరో పిలిచినట్టే వెనక్కి చూసేసరికి ఒక ఆమె ఒక బుక్కు పెన్ను పట్టుకుని వచ్చి పాప పేరు రాయమంది. నాన్న ఆమెను చూసి చిరునవ్వు నవ్వారు. ఏం పేరు పెడతారా అని చూస్తున్నాను. అప్పుడు నాన్న
నువ్వు పుట్టకముందే నా మనసులో ఒక పేరు అనుకున్నానమ్మా.
అని చెప్పి చిన్న పాప అని రాశారు ఆ పుస్తకంలో. ఆవిడ పుస్తకం పెన్ను తీసుకుని వెళ్ళిపోయింది. నాన్న నేను కలిసి బయటకు వచ్చేసాం. మా నాన్న నన్ను పట్టుకుని గంభీరంగా బయటికి నడిచారు, సాధించాను అన్నట్టు.